Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
Offer, offer, offer! Devathi వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఏప్రిల్ 28వ తేదీ నుండి మే 3వ తేదీ వరకు, అనగా సోమవారం నుండి శనివారం వరకు 1 లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి ఎటువంటి తరుగులు, కూలీలు లేకుండా బంగారు వస్తువులు అమ్మబడును. 1,00,000 రూపాయల లోపు బంగారు వస్తువు కొన్నవారికి మీరు కొన్న బంగారం తూకంతో సమానంగా వెండి వస్తువు ఇవ్వబడును. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంట బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి. దేవతి వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Cell 9440524410, cell 7036737607.
మీకు కూలీలు ఎంత ఇస్తున్నారో మాకేం తెలియదు. ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు అనేది వాళ్ళ వాళ్ళ మేస్త్రులకి మీకు మాకు తెలుసు, ఎవరికి తెలియదు. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ప్రజెంట్ వచ్చేసి 800 కాడికి ఇస్తున్నాం మేస్త్రికి. ఏబిసి మూడు క్యాడర్లు ఉంటారు, ఏది పని చేసే వాళ్ళు. నువ్వేనా? కాకుండా 200 ఓకేనా? చెప్తా, ఏది అంతకన్నా పెంచలేము, ఎందుకంటే బడ్జెట్ లేదు. అదే అందరినీ చెప్తున్నామ్మా, 500 రూపాయలు.
మీ మేస్త్రే పుట్టినరోజు, ఎవరిది లేదు.
గట్టి తినేవు
తలా కొద్దిగా అందరు తీసుకోండి.
పట్టుగా.
వీడియో చేస్తానా? ఫోటో పని వీడియో చేస్తానా?